జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్
జోహార్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్!
వెనక్కి వచ్చి జూమ్ వేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి దినోత్సవాన పలమనేరు పట్టణం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మరియు మున్సిపల్ చైర్మన్ గారు, జడ్పీ చైర్మన్ గారు మరియు కౌన్సిలర్లు, ఎంపీపీలు, మండల కన్వీనర్లు అందరూ ఇచ్చేశారు. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఈ భారతదేశానికి ఆయన రచించినటువంటి రాజ్యాంగం, ఆయన కన్నటువంటి కలలు నిజంగా చాలా గొప్ప ఆశయం అది. ఆ ఆశయాన్ని ఈనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు అందరికీ కూడా సమాన హక్కులు కల్పించాలి అని ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో వాటినన్నింటినీ కూడా ఇంతవరకు కూడా ఎక్కడ పూర్తయినటువంటి దాఖలాలు లేవు. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చొరవతో ఈరోజు ఈ రాష్ట్రంలో కులగణన చేసి కులాల వారిగా, మతాల వారిగా అందరికీ కూడా సమాన హక్కులు కల్పిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఘనత అని చెప్పుకోవచ్చు, చరిత్ర అని చెప్పుకోవచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మన విజయవాడలో మీరందరూ కూడా చూశారు. ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చిపోయారు. అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరును వాడుకొని అనేక పదవులు, అనేక మోసాలు చేసినటువంటి వారు ఉన్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోసం నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా చూస్తే ఒక జిల్లాకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జిల్లా అని పేరు పెట్టినటువంటి చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని నేను తెలియజేసుకుంటూ, ఏదైతే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కళ్ళుకున్నటువంటి ఆ స్వరాజ్యం ఈరోజు గ్రామాల్లో మనకు కనిపిస్తుంది అంటే దానికి ఈనాటి ముఖ్యమంత్రి గారే అని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.